నమస్కారం, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ మధ్యకాలంలో ఎక్కువగా చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం రక్తపోటు. రక్తపోటు రెండు రకాలుగా ఉంటుంది, లో B P, hi B P. ఈ రెండు రకాల ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. అయితే ఈ రోజు మనం ఎవరైతే హై బీపీతో ఎక్కువగా బాధపడుతూ ఉంటారో వారికి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సులువైన చిట్కాని చెప్పబోతున్నాను. ఈ hi B.P. అనేది ఎక్కువగా మసాలాలు, కారము, ఉప్పు ఎక్కువ మోతాదులో తీసుకోవడం వల్ల, ఎక్కువగా డ్రింకింగ్ చేయడం వల్ల, నాన్ వెజ్ తినడం వల్ల, మసాలాలు కలిపినటువంటి వంటలు ఎక్కువగా ఉపయోగించడం వల్ల ఈ hi B.P. అనేది రావడం జరుగుతుంది. hi B.P. వచ్చిన వారికి దాదాపుగా మెదడులో ఉన్నటువంటి నరాలు చితికే అవకాశం ఉంది. అంతేకాకుండా హార్ట్ స్ట్రోక్స్ కూడా వస్తాయి. అదేవిధంగా పెరాలసిస్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ రో ఈ బాధతో ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పుడు ఒక చిన్న సులువైన చిట్కా చెప్తున్నాను. అది ఏంటంటే, చూడండి, మీరు చూస్తున్నది వచ్చేసి ఇది శతావరి చూర్ణం అని ఉంటుంది. ఈ శతావరి చూర్ణాన్ని పిల్లి పీచర అని కూడా అంటారు. ఇది మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. అయితే ఈ చూర్ణాన్ని కనుక మీరు తీసుకొచ్చుకొని ఆయుర్వేదిక్ షాపులలో కానీ లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా ఈ శతావరి చూర్ణం లభిస్తుంది. ఈ చూర్ణాన్ని తీసుకొచ్చుకొని దీన్ని ఒక ఐదు నుంచి ఆరు గ్రాములు కొద్దిగా నీటిలో వేసి మరగనివ్వండి. అంటే ఒక గ్లాసు నీటిలో వేసి ఈ పౌడర్ వేసి బాగా మరగనివ్వండి. బాగా మరిగిన తర్వాత ఆ కషాయాన్ని ప్రతిరోజు ఉదయం పరికడుపున తాగుతూ ఉండాలి. ఇలా కనుక మీరు క్రమం తప్పకుండా ముప్పై నుంచి నలభై ఐదు రోజులు కనుక పాటించినట్లయితే మీకున్నటువంటి hi B.P. అనేది ఫుల్గా మీ చేతిలో, మీ కంట్రోల్లోకి రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ చూర్ణాన్ని వాడేటప్పుడు ఖచ్చితంగా మీరు మసాలాలు కానివ్వండి, లవంగాలు, ఇలాంటి ఘాటైన పదార్థాలు, అదేవిధంగా డ్రింకింగ్ కానివ్వండి, స్మోకింగ్ కానివ్వండి, అంటే ఏవైతే హై బీపీకి కారణమవుతాయో వారన్నింటినీ కూడా మీరు పూర్తిగా మానివేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇవి పూర్తిగా హెర్బల్స్ కాబట్టి అలాంటి ఏ పదార్థాలు తిన్నా కూడా దీని యొక్క ప్రభావం అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో తర్వాత మీరు కనుక ఇది ఖచ్చితంగా నలభై ఐదు నుంచి నెల రోజులు, రెండు నెలల వరకు కూడా ఖచ్చితంగా వాడినట్లయితే పూర్తిగా మీ hi B.P. అనేది మీ కంట్రోల్కి రావడం జరుగుతుంది. ఎక్కువగా మజ్జిగ పుచ్చుకోవడం, ఎక్కువగా ఫ్రూట్స్ తినడం వల్ల మీకు ఫలితం అనేది త్వరగా రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ చిట్కాను ఫాలో అవ్వండి. తప్పకుండా మీ హై బీపీకి ఎలాంటి మెడిసిన్ లేకుండా కూడా, ఎలాంటి ఎమోషన్స్ పడకుండా పడ్డా కూడా మీకు hi B.P. పెరగకుండా ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.